హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి మీకు సో ఇవన్నీ కూడా మనకి డోలా స్టైల్ వస్తుందండి. ముంగా డోలా వస్తుంది మెటీరియల్. సో అది వచ్చేసి ఇలాగ మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బ్లౌజెస్ కాన్సెప్ట్తో వచ్చాయండి శారీస్ కూడా. అండ్ ఇది పళ్ళు అయితే వస్తుంది. టోటల్గా మనకి శారీ అంతా ఒకటే ప్యాటర్న్. సో ఈ విధంగానే ఉంటుంది శారీ మొత్తం. సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్. అండ్ దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే వస్తుంది, బచ్చలపండు కలరు. సో కాంట్రాస్ట్ మ్యాచింగ్ అనేది ఒకసారి చూసుకోండి, ఇలా వస్తుందండి మ్యాచింగ్ బ్లౌజ్ అనేది. హ్యాండ్కి ఇలా బార్డర్ కూడా వస్తుంది, సెల్ఫ్ డిజైన్ వస్తుంది ఇందులో వచ్చేసి మీకు. సో ఇదొక కాంబినేషన్. ఇలానే మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 1100 ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తున్నాయి. మరొకటండి, సో ఇంకొక శారీ బ్రిక్ రెడ్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్రిక్ రెడ్. ఇలాగా మనకి జరీ బార్డర్ వస్తుంది, అటు సైడ్ ఇటు సైడ్ కూడా సేమ్ బార్డర్, మధ్యలో ప్లెయిన్ లాగిస్తాడు. ఇది పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది. టోటల్ శారీ లుక్ అయితే ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఇదండి శారీ లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ దీనిలో బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్, ఇలా మీనా డిజైన్తో వచ్చినటువంటి బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది కాంట్రాస్ట్ మ్యాచింగ్ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 1100 అండి. మరొక బ్యూటిఫుల్ శారీ చూడండి ఎంత బాగా ఇచ్చాడో. పికాక్స్ వస్తున్నాయండి శారీ అంతా కూడా. మనకి డిజైన్ వచ్చేసి ఇలాగ గ్రీను, పైన చిన్న పికాక్స్ అయితే వస్తాయి. టోటల్ శారీ లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా మనం చూసుకున్నట్లయితే ఇలా పికాక్స్ డిజైన్తో చాలా హైలైట్ చేశాడు కాంట్రాస్ట్ మ్యాచింగ్లో. ఎక్స్ట్రా ఆర్డినరీ ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం. జస్ట్ ఓన్లీ 1100 ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తున్నాయి. అలాగే నెక్స్ట్ వన్ అండి, సాటిన్ బార్డర్ అయితే ఇస్తున్నాడు అనమాట దీనికి వచ్చేసి. అండ్ డోలా, ముంగా డోలా వస్తుంది, ప్లెయిన్ కాన్సెప్టే శారీ అంతా కూడా. టోటల్ కాంబినేషన్ అయితే మనకి ఈ విధంగా వస్తుందండి. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి మీకు ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి సో ఇలా కాంట్రాస్ట్లో అయితే వస్తుందండి. బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వచ్చినటువంటి బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. ఇది కాంబినేషన్ వచ్చేసి దీనికి. అండ్ ఇది కూడా చూసుకున్నట్లయితే బ్లూ కలర్ అండి. సో బ్లూ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా ఈ కలర్ కాంబినేషన్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు ఇస్తున్నాడు. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి మనకి సో ఇలాగా పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ మీనా డిజైన్ అయితే వస్తుంది. అండ్ రెండింటి కాంబినేషన్ అయితే ఒకసారి చూసుకోండి ఎంత బాగా ఇచ్చాడంటే సో అంత బాగుంటుంది కాంబినేషన్. రెండింటి కాంబినేషన్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. 1100 అండి. మరొకటి అండి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో వచ్చేసి మనకి సో ఫుల్ షైనింగ్ అయితే ఉందండి. మెటీరియల్ అయితే షైనింగ్ క్వాలిటీ అయితే వస్తుంది మనకి చక్కగా. అండ్ దీనికి కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ పింక్ వస్తుందండి. ఇలా మీనా డిజైన్తో వచ్చినటువంటి బ్లౌజు పింక్ కాంబినేషన్లో అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 1100. మరొకటి అండి, సో ఇది కూడా చూడండి, పీచ్ కలరు సూపర్ ఉంది. బోర్డర్ ఎక్స్పెషల్లీ చాలా ఎక్స్ట్రా ఆర్డినరీ ఉంది. మధ్యలో బుటీస్ డిజైన్ లాగా ఇచ్చాడు. కొంచెం కనకాంబరం కలర్ పీచ్ షేడ్ లాగా అనిపిస్తుంది. దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి ఇదిగోండి బ్లూ కలరు, నావీ బ్లూ మ్యాచింగ్తో మనకి బ్లౌజ్ పేరప్ చేయడం మీద జరిగింది. 1100లో వచ్చేస్తున్నాయి. మరొకటి అండి, సో ఇది కూడా వైలెట్ షేడ్ అయితే వస్తుంది. కింద పికాక్స్ బోర్డర్ డిజైన్ అయితే మనకి ఇలాగ వస్తుందండి. ఎక్స్ట్రా ఆర్డినరీ ఉందండి ఇది కూడా డిజైన్ కాంబినేషన్. దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇదైతే మ్యాచింగ్ అయితే ఇస్తున్నాడండి. చూడండి, ఎప్పుడు మనకి ఎల్లో వచ్చేది లేదు అంటే రెడ్ కానీ పింక్ కానీ ఇలా ఇచ్చేవాడు. ఇది వచ్చేసి మనకి సో ఇలా లెమన్ ఎల్లో షేడ్లో మనకి ఈ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బ్లౌజ్ అయితే వస్తుంది. 1100 అండి.
అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ, ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు. కలర్ కూడా మీరు ఒకసారి యాస్టీజ్ వీడియోలో కనిపించే కలర్ లాగానే కనిపిస్తుంది. అండ్ ఇట్లా గ్యాప్ బోర్డర్ లాగా ఇచ్చాడు శారీ అంతా కూడా మనకి ఇలాగా. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, లైన్స్తో వచ్చేటువంటి పళ్ళు. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ మ్యాచింగ్లో బ్లౌజ్ అయితే ఇస్తాడండి. ఇలా వస్తుంది మనకి బ్లౌజ్ మ్యాచింగ్ వచ్చేసి ఈ కాంబినేషన్లో అయితే ఇస్తున్నాడండి. సో 1100 పడుతుంది, ఓకేనా. అలాగే మరొకటి అండి, గ్రీను స్మాల్ చెక్స్ అయితే వస్తుంది, ఇలా వస్తుంది. చెక్స్ ప్యాటర్న్ అయితే ఇస్తున్నాడు టోటల్గా. అండ్ దీనికి కూడా మ్యాచింగ్ వచ్చేసి మనకి ఇలా చెక్స్లోనే ఇచ్చాడు. బ్లౌజ్ కూడా మనకి చెక్స్ మ్యాచింగే మనకి ఇలాగా చూడండి ఎంత బాగా ఇచ్చాడో చక్కగా. ఇందులో వచ్చేసి మనకి పికాక్ కూడా వస్తుందండి. ఎక్స్ట్రాడినరీ ఉంది, చిన్న బార్డర్ అయితే వస్తుంది, ఇలా వస్తుంది అనమాట దీనికి బ్లౌజ్ మ్యాచింగ్. అలాగే మరొక శారీ అండి, ఇది కూడా చూడండి డిఫరెంట్గా ఉంది. ఇది కొంచెం పళ్ళు కూడా గ్రాండ్గా అయితే ఇచ్చాడు, ఇలాగ వస్తుంది. అండ్ దీనిలో కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగండి. ఓకే, పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ మ్యాచింగ్ అయితే వస్తుంది, 1100. మరొకటి అండి, బ్రిక్ రెడ్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్రిక్ రెడ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి బ్లూ, నావీ బ్లూ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇదండి ఓవరాల్గా శారీ వచ్చేసి మీకు, ఓకేనా. మరొక కలర్ కాంబినేషన్ అండ్ ఇలా వస్తుంది మనకి. కింద బోర్డర్లో పికాక్స్ వస్తున్నాయి, మధ్యలో కూడా మనకి పికాక్ డిజైన్ అయితే వస్తుంది, ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ ఇందులో కూడా మనకి బ్లూ అండి, నావీ బ్లూ షేడ్లో ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో అయితే వస్తుంది, contrast matching, just only 1100. And next మరొకటి వైలెట్ కలర్ కాంబినేషన్లో ఇది వచ్చేసి కూడా మీకు సాటిన్ బోర్డర్ కాదులే, నార్మల్ బోర్డరే వస్తుంది. అండ్ మొత్తం వీవింగేనండి, ఇదంతా కూడా ఏదైతే ఉందో జరీ వీవింగ్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. దీనికి కూడా మనకి బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇలాగా, ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడండి ఈ శారీకి వచ్చేసి 1100 అండి. మరొకటి బచ్చల పండు కలర్ కాంబినేషన్లో శారీ ఇలా ఉంటుందన్నమాట. ఈ శారీ వచ్చేసి కలర్ కాంబినేషన్ అండ్ దీనికి ఇది బ్లౌజ్ వచ్చేసి మ్యాచింగ్ అయ్యి ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీలో వచ్చేసి మీకు. కాంట్రాస్ట్ అండి, అన్నీ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వచ్చేస్తున్నాయి. మరొకటి అండి, సో ఇంకో కాంబినేషన్, ఇది కూడా కొంచెం different orange, light orange shade లాగా అనిపిస్తుంది కలర్ అయితే ఇలా ఉంది. టోటల్ శారీ లుక్ వచ్చేసి మనకి ఇలాగ పైన కూడా 2 లేయర్స్తో మనకి బోర్డర్ అయితే ఇలా ఇస్తున్నాడు. కింద బోర్డర్ కూడా 2 లేయర్స్తో ఇలా వస్తుంది. అండ్ దీనిలో కూడా మనకి ఇలాగ బచ్చల పండు కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ అండి, జస్ట్ ఓన్లీ 1100. మరొక బ్యూటిఫుల్ శారీ ఇంకొకటి చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా వస్తుంది. పెద్ద బోర్డర్ అయితే ఇచ్చాడు ఇది వచ్చేసి. అండ్ ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా మనకి ఈ కాంబినేషన్ అండి. పైన కూడా మనం చూసుకున్నట్లయితే కొంచెం పెద్ద బార్డర్ సైజే. అండ్ దీనికి మ్యాచింగ్ వచ్చేసి ఇదండి, సంపంగి ఎల్లో అయితే వస్తుంది. ఇది వచ్చేసి మీకు 1200 పడుతుందండి. ఈ శారీ కాస్ట్ అయితే 1200.